ఎట్లనే చేసి మా పిల్లకి I love you చెప్పాలావు. అరే నాకు భయం పడుతున్నారా, ఏమైతుందో ఏమో పో. అరే నువ్వు భయపడకరా. అగో ప్రీతి అత్తున్నాయి, చెప్పు చెప్పు ఏం చెప్పి. ప్రీతి, రాజుగాడు నీతోటి మాట్లాడతాడట. ఆ చెప్పు రాజు చెప్పు. తిన్నావా ప్రీతి? ఏం కూర మీది ఇయ్యాల? మాది ఆలుగడ్డ టమాటా రాజు. అబ్బా my favourite curry, కొంచెం నాకేస్తావా? అరే ఫాల్తుగా ఏం మాట్లాడతాను ఏం మాట్లాడుతున్నావురా? అరే మామాల డాడీ పోలీసురా, నాకు ఉచ్చ పడుతున్నారా దాని ఉత్తరే. నీ ఏమను నలికుట్లోడు ఉన్నావేంద్రా? ఆవు నేను అడుగుతావు. అరే అద్దురా రే అద్దురా, డాడీ చెప్తే మన పని అవుతారా అద్దురా. చేట్ నువ్వు ఆవు బ్యావు నోరు మూసుకో. ప్రీతి, రాజుగాడికి నువ్వంటే మస్తు ఇష్టం ప్రీతి, నీకు I love you చెప్దామంటే భయపడుతుండు. రాజుగాడు అంటే నీకు ఇష్టమా లేదా ప్రీతి? ఏదో ఒకటి చెప్పు ప్రీతి జల్దీ. రాజంటే నాకు కూడా ఇష్టమే, కానీ కానీ ఏంది కానీ ప్రీతి? అరే నీ లవ్ సక్సెస్ అయిపోయినట్టే రా, బేకరీ దొరకపోయి చాక్లెట్ కొని పప్పు. హలో రాజు, ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తున్నాయి కదా, నాకేం గిఫ్ట్ ఇస్తావు? మొన్ననే ఐఫోన్ కావాలని కిడ్నీలు అమ్మిపించినావు, మళ్ళా ఇప్పుడు గిఫ్ట్ కావాలంటున్నావా ప్రీతి? అట్లా కాదు రాజు, ఫిబ్రవరి ఫోర్టీన్ అంటే లవర్స్ డే కదా, నువ్వు లవర్స్ డే రోజు ఏమైనా గిఫ్ట్ ఇచ్చినావు అనుకో, నేను లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటా రాజు. అంటే ఇన్ని రోజులు ఇచ్చిన గిఫ్ట్లన్నీ ఉత్తయేనా? అవన్నీ కాదు రాజు, నాకైతే ఫిబ్రవరి ఫోర్టీన్ నాడు ఏమో ఒకటి గిఫ్ట్ కావాలో చెప్తున్నా. ఆ బొంగమూతి వెట్టి మునుగకే ఏం కావాలో చెప్పు. రాజు మాది స్కూటీ ఖరాబైంది రాజు, నాకు స్కూటీ కావాలా. ఏంది స్కూటా? నేను ఇంకా ఏమైనా ఆడుకున్న బొమ్మ ఇస్తే అయిపోతా అనుకున్నా, నువ్వు లక్ష రూపాయలకి పెట్టినావు కదా పోటు. అబ్బా లక్ష రూపాయలంటే నా దగ్గర లేవు ప్రీతి, మొన్ననే ఐఫోన్ కావాలంటే ఒక కిడ్నీ అమ్మెత్తి. రాజు ఇంకో కిడ్నీ ఉన్నాయి కదా రాజు, అమ్మేద్దాం అది కూడా. ఏమిరా సాయిగా బాగా ఆలోచిస్తున్నావేంద్రా? ఏం లేదు మామా, ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తున్నాయి కర్రా, సీటుకి ఎట్లా I love you చెప్పాలని ఆలోచిస్తున్నారా? అరే ఆ పోరికి లవర్ ఉన్నారా, నువ్వెందుకురా దాని మనం పడుతున్నావు? ఏ చేట్ లవర్ లేడ్రా, లవర్ ఉంటే నాతో ఎందుకు మాట్లాడుతావురా? నీకు ఎంత చెప్పినా అర్థం కారా, సూపర్తో దారా. సూర్రా మంచిగా చూడు, కొడుతోటో చేతిలో చేతేసుకొని మాట్లాడుతున్నది. అరే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడరా, ఏమంటుందో చూద్దాం. అరే ఇప్పుడే ఫోన్ చేస్తావురా దానికి. హలో సీటీ, ఏడునో సీటీ? ఇయో ఇంటికాడున్నా సాయి, నేను మళ్ళీ ఎత్తా, కొంచెం బిజీ ఉన్నా, సరేనా బాయ్. సీటీ ఇయో చాక్లెట్ తీసుకో. గంత చిన్న చాక్లెట్ ఏం చేసుకోమంటావు సాయి, నీ ముక్కులో పెట్టుకో సప్పుడాక. నీ ఫ్రెండ్ రాజేష్ బెటరు, మస్తు పెద్ద చాక్లెట్ ఇచ్చిండు. ఇగో చూడు ఎంత పెద్ద చాక్లెట్ ఇచ్చిండో రాజేష్. అబ్బా రాజేష్, నాకు తెలియకుండా నువ్వెప్పుడు చాక్లెట్ ఇత్తివిరా? నాకు పిల్లని సెట్ చేస్తా అని నువ్వు సెట్ చేసుకుంటున్నావారా? ఇదేనారా దోస్తానంటే?
అరే చెల్, అట్లా కాదురా, వట్టిగానే ఇచ్చిండ్రా. నాకు అర్థమైందిరా, నాకు అర్థమైంది. నీ ఫోన్ బిజీ వచ్చినప్పుడే నాకు అర్థమైంది ఈ ఫోన్ పట్టినావని. కానీ పోయి పోయి నా పోరికే సున్నం పెడతావని నేను అనుకోలేనురా. ఇదేరా దోస్తానంటే.
एक लाख यूट्यूब सब्सक्राइबर्स बनाने की जिद तो मैंने।